ఏం చేస్తుంటారు మీరు?
నేను నా non veg mutton shop business ఉందమ్మా.
ఓకే. ఇప్పుడు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 500 రోజులు అవుతుంది. మరి ఎలా ఉంది ప్రభుత్వం పాలన? ప్రజాపాలన అన్నారు, మంచిగా ఉందా మరి మీకు?
ఈ ప్రజాపాలన, 6 పథకాలు, 6 గ్యారెంటీలు ఇవన్నీ వేస్ట్. ఒక్క ముక్క కూడా సంబంధం లేదు. మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా అమ్మకు పెన్షన్ వస్తుండే, అన్ని విధాలుగా బాగుంటుండే, కరెక్ట్ టైంకి నల్ల వస్తుండే, నీళ్ళు కరెక్ట్ ఉంటుండే. అసలు ఈ పాలన వచ్చినప్పటి నుంచి ఇటు కరెంటు కొరతలు, నీళ్లు కరెక్ట్ రాకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ పాలన ఎంత తొందరగా పోతే అంత బాగుంటుందని అనుకుంటున్నాను.
మీ ఇంట్లో ఒకటి కూడా ఏ పథకం ఇవ్వలేదా?
ఎలాంటి పథకం లేదు, ఎలాంటి పథకం లేదు మా ఇంట్లో.
ఓకే.
ఆ 200 లేదు లేదు లేదు, మాది మీదే వస్తుంది.
200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు. ఓకే.
మాకు 600 బిల్లు వస్తుంది, మేము అదే కట్టుకుంటున్నాం.
ఓకే.
ప్రజాపాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం
చాలా దుఃఖంగా ఉన్నారు ఈ పాలన, పబ్లిక్ అందరు దుఃఖంగా ఉన్నారు. టీఆర్ఎస్ పాలనలో మీకు ఏదైనా చిన్న నుంచి పెద్ద దాకా షాదీ ముబారక్ కానివ్వండి, మీకు రైతు బంధు కానివ్వండి, ఏదైనా అసలు ఇంటికి వెళ్ళి లంచ్ చేద్దామంటే కరెంట్ ప్రాబ్లం లేకుంటుంటుండే, అంత బాగుంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, మహేందర్ అండి నా పేరు.
ఓకే. ఏం చేస్తుంటారు?
నాది ఇసుక బిజినెస్ అండి.
ఇసుక బిజినెస్ చేస్తారు.
అవును.
ఓకే. ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చి 500 రోజులు అవుతుంది.
అవును.
మరి మేము వస్తే ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు, ఎలా ఉంది మీకు? అన్ని పథకాలు అందుతున్నాయా?
ప్రజెంట్గా అయితే పథకాలు అనేటివి ఏం రాలేదు. మనకి ఏంటంటే ఉన్న బిజినెస్ కూడా కొద్దిగా డల్ అయిపోయింది. రియల్ ఎస్టేట్ అనేది నడిస్తేనే మాకు ఏదైనా వర్క్ అవుతుంది, లేకపోతే కాదు కదా.
ఓకే.
అట్లా
మరి 200 యూనిట్స్ కరెంట్ ఫ్రీ అన్నారు, అది కూడా రావట్లేదా?
200 యూనిట్స్ అయితే వస్తుందండి, అదొకటైతే వస్తుంది.
అయితే ఓకే. మరి ఇంట్లో ఆడవారికి 2500 డబ్బులు ఇస్తా అన్నారు, అది కూడా రాలేదా?
లేదండి, రాలేదు, అది రాలేదు.
ఏం రాలేదు. ఓకే, మరి మొత్తం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మొత్తం కేసీఆర్ గారు అప్పులు చేశారు అని అన్నారు, అందుకే మేము ఇప్పుడు ఏం పథకాలు ఇవ్వట్లేదు అని ఇప్పుడున్న ప్రభుత్వం అంటుంది. దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
పథకాలు అనేది ఫస్ట్ వాళ్ళు చెప్పేటప్పుడు అవన్నీ అవగాహన పెట్టుకొని చెప్పాలా. ఇప్పుడు చెప్పిన తర్వాత ఇవి ఇయ్యలేము చేయలేము అంటే అది తప్పు కదా, పబ్లిక్ని మోసం చేసినట్టే కదా దాంతే మరి.
ఓకే. ఇప్పుడు మీ బిజినెస్ ఎలా ఉంది? అంటే ఈ గవర్నమెంట్లో మీ బిజినెస్ ఎలా నడుస్తుంది?
లేదండి, డల్గా ఉంది. మాకేమున్నా రియల్ ఎస్టేట్ నడుస్తూనే ఉంటుంది. రియల్ ఎస్టేట్ లేనన్ని రోజులు మాకేం నడవదు.
ఎందుకు రియల్ ఎస్టేట్ కొనుక్కోవడానికి కారణం ఏంటంటారు తెలంగాణ?
రియల్ ఎస్టేట్ అంటే మార్కెట్ మొత్తం డల్ అయిపోయింది, దేని గురించో తెలియదు. పర్మిషన్స్ ఇంకోటి హైడ్రా అని చెప్పి పెట్టడం వల్ల చాలా మంది వెనక ముందు అవుతారు కన్స్ట్రక్షన్ చేయాలంటే. దానివల్ల మాకు కూడా ఏం బిజినెస్ లేకుండా అయిపోయింది.
ఓకే. మరి ఫైనల్గా ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఏం చెప్తామంటే సామాన్య ప్రజలను ఆదుకోవాలి. ఉన్నోళ్ళు ఉన్నట్టే ఉంటారు, లేనట్టు లేనట్టే అయిపోతారు. ఏంటంటే ఫ్యూచర్ ఏంటంటే లేని వాళ్ళకి పెట్టమని ఆలోచిస్తున్నాం, ఉన్నోళ్ళకి కాదు. అంతే మా ఒపీనియన్.